ప్రకాశం జిల్లా ఖమ్మం ఆర్టీసీ బస్టాండ్ నందు గల కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నందు బాలల దినోత్సవ వేడుకలు ప్రిన్సిపల్ శేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖమ్మం మండల జనసేన పార్టీ అధ్యక్షులు తాడిశెట్టి ప్రసాద్, ఒంగోలు పార్లమెంటు మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి అత్తర్ షేక్ హుస్సేన్ మరియు సీనియర్ కాలిగ్రఫీ టీచర్ ఎవి సుబ్రహ్మణ్య శర్మ పాల్గొన్నారు. అనంతరం పండిత జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఇక తర్వాత అనంతరం బాలల దినోత్సవం పురస్కరించుకొని ఇక పాఠశాల యందు జరిగిన చిత్రలేఖన, చేతిరాత, వ్యాస రచనలు, ఇక ఆటల పాటల యందు ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది. ఇక ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే పిల్లల్లో ప్రేమ, సహనం, శాంతి మరియు నాయకత్వపు లక్షణాలు పెంపొందించుకోవాలని బాధ్యత ఉపాధ్యాయులపైన ఉందని, దృఢమైన ఆరోగ్యకరమైన నాణ్యాన్ని కూడా కళ భావి భారతానికి కూడా భవిష్యత్తు తరాలకు అందించడంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతగానో ప్రాముఖ్యతను సంతరించుకుందని వివరించడం జరిగిందని అన్నారు. ఇక కృష్ణవేణి టాలెంట్ స్కూల్ యాజమాన్య పిల్లలు కూడా విద్యతో పాటుగా అన్ని రంగాలలో కూడా ముందుకు ఉంటున్నారని వివరించారు. ఇక కార్యక్రమానికి విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రిన్సిపల్ శేఖర్ మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు.